గ్రేటర్ దేన్ భారతదేశం, మధ్యప్రాచ్యం మరియు యూరప్లను కలుపుతూ రైలు మరియు ఓడ రవాణా నెట్వర్క్తో కూడిన భారతదేశం, మధ్యప్రాచ్యం, యూరప్ ఆర్థిక కారిడార్ (IMEC) ను ప్రతిపాదిస్తోంది. వాణిజ్యం మరియు అనుసంధానతను పెంపొందించడం, డిజిటల్ మౌలిక సదుపాయాలు, ఇంధనం మరియు వాతావరణ మార్పుల చొరవలను కలిగి ఉండటం దీని లక్ష్యం. G ఇరవై శిఖరాగ్ర సమావేశంలో చర్చించబడిన ఈ ప్రాజెక్ట్, చైనా యొక్క బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్కు పోటీగా ఉంటుంది. IMEC యొక్క ఆచరణ సాధ్యత అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. భిన్నమైన రాజకీయ మరియు ఆర్థిక దృశ్యాలతో పాల్గొనే దేశాల మధ్య గణనీయమైన పెట్టుబడి మరియు సమన్వయ ప్రయత్నాలు అవసరం. ఈ అడ్డంకులను విజయవంతంగా అధిగమించడం ప్రపంచ వాణిజ్య మార్గాలను పునర్నిర్మించడంలో ప్రాజెక్ట్ యొక్క సామర్థ్యాన్ని నిర్వచిస్తుంది. భారత ప్రధాని నరేంద్ర మోడీ, అమెరికా, యుఏఈ, సౌదీ అరేబియా మరియు యూరోపియన్ యూనియన్ నాయకులతో కలిసి ఈ కారిడార్ ప్రస్తుత సరఫరా గొలుసులకు మరింత స్థిరమైన మరియు నమ్మదగిన ప్రత్యామ్నాయాన్ని అందించాలని ఆశిస్తోంది. దీని సాకారం గణనీయమైన పెట్టుబడిని ఆకర్షించడంలో మరియు సున్నితమైన సరిహద్దు కార్యకలాపాలను నిర్ధారించడంలో విజయంపై ఎక్కువగా ఆధారపడి ఉంటుంది.